ముందుగా మీడియా మిత్రులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. ఈరోజు ABCD వర్గీకరణ కొరకై 30 సంవత్సరాల సుదీర్ఘమైన పోరాటంలో ABCD వర్గీకరణ కోసం మాన్యశ్రీ మందకృష్ణ గారు అలుపెరగని పోరాటం చేసినప్పుడు, ఆ అలుపెరగని పోరాటంలో మాన్యశ్రీ మందకృష్ణ గారితో పాటు బేడా బుడగ జంగం అధ్యక్షుడైన తాటికొండ నారాయణ గారు పాల్గొనడం చాలా సంతోషకరం. అంతేకాకుండా ABCD వర్గీకరణ చిరకాల స్వప్నమైన ఆ స్వప్నాన్ని నిన్నటి దినామున గౌరవ చంద్రబాబు నాయుడు గారు, గౌరవ పవన్ కళ్యాణ్ సార్ గారు, అలాగే పురంధేశ్వరి మేడం గారు, వాళ్ళందరూ కూడా ఏకగ్రీవంగా ఆ తీర్మానాన్ని ఆమోదం తెలిపి కేంద్రానికి పంపేయడం పట్ల ఎస్సీలో ఉన్న 59 కులాలైన మాల, మాదిగలు, తర్వాత బేడ బుడగ జంగాలందరూ కూడా హర్షధ్వానాలు తెలియజేస్తూ, అలాగే ఆ NDA కూటమికున్న చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ సార్ గారికి కూడా పాలాభిషేకం చేయడం జరిగింది. అంతేకాకుండా బేడ బుడగ జంగాలకు 17 సంవత్సరాలు చాలా ఇబ్బందుల్లో ఉన్న మాకు సర్టిఫికేట్లు లేక, మా పిల్లలు చదువుకోక, విద్యాపరంగా, ఉద్యోగపరంగా, సంక్షేమపరంగా చాలా వెనకబడిపోయాం. అటువంటి వాళ్ళందరికీ కూడా గౌరవ చంద్రబాబు నాయుడు గారు మేము గుత్తిలో కలిసినప్పుడు, గుత్తిలో మీకు మీ అంటూ నేనుంటాను, మీకు సర్టిఫికేట్ ఇప్పించే బాధ్యత నాదన్నాడు. అంతేకాకుండా బుక్కరాయ సముద్రం సభలో కూడా ఎన్నికలకు ముందు కూడా మీకు బేడబుడ జంగాల సర్టిఫికేట్ ఇచ్చే బాధ్యత నాదన్నాడు. ఆ మాట మీరు సార్, ఏదైతే మీరు మాట చెప్పారో ఆ మాట నిలబెట్టుకున్నారు. అందుకోసం సార్, బేడ బుడగ జంగాలందరం కూడా ఎస్సీలో ఉన్న 59 కులాలతో పాటు బేడ బుడగ జంగం కులం కూడా సార్ ఎప్పుడు కూడా మీకు హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం సార్. మీ వెంటే ఉంటాం మేమందరం కూడా. మీరు మాకు చేసిన ఈ న్యాయమును ఇక్కడ స్టేట్లో మీరు దాన్ని ఓకే చేసి సెంట్రల్ పంపించారు. సెంట్రల్లో కూడా ఓకే చేసి త్వరగతిన మా యొక్క నివేదికను, తర్వాత మాకు ఎస్సీ హోదాను పునరుద్ధీకరించి మాకు ఆంధ్రప్రదేశ్ సర్టిఫికేట్లు ఇచ్చేంత వరకు కూడా మీరు మాకు తోడుండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.